YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల కడప జిల్లా వైఎస్ కుటుంబీకుల రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, అటు తర్వాత షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి మీరు పంపించినట్లు అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది అనేదే నా కోరిక. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో నామినేషన్ పర్వం పూర్తి అయ్యింది. ప్రధాన పార్టీల వాళ్ళు అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఈ నామినేషన్లు వేసే తతంగం పూర్తి అయిన తర్వాత ఈ నామినేషన్ల సంఘటనలు ఏమేం జరిగాయి, ఎక్కడ జరిగాయి, ఎటువంటి సభలు జరిగాయి, ఎటువంటి సంభాషణలు జరిగాయి, ఎటువంటి దూషణలు జరిగాయి, ఎటువంటి ఆరోపణలు జరిగాయి అనే అంశం చర్చించే ముందుగా మొదట వైకాపా పార్టీ విషయానికి వద్దాం. వైకాపా పార్టీ విషయానికి వస్తే ముఖ్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నామినేషన్ దాఖలు చేసేందుకు పులివెందులకు వచ్చారు. నామినేషన్ వేసే ముందుగా ఆయన సిఎస్ఐ చర్చి కాంపౌండ్ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. నియోజకవర్గం నుంచి, వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి జనాలు, కార్యకర్తలు అంతా, నాయకులు అంతా హాజరు అయ్యారు. ఆ తర్వాత ఈ సభలో ప్రధానంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అటు తర్వాత బీజేపీ, అటు తర్వాత కాంగ్రెస్ పార్టీ, అటు తర్వాత తన బంధువులు అంటూ ఆయన వారి మీద ఎన్నో ఆరోపణలు చేశారు. ముఖ్యంగా మా బంధువుల విషయానికి వద్దాం. మా బంధువులు ప్రత్యర్థులు అయిన పార్టీలకు సపోర్ట్ చేస్తూ వాళ్ళతో చేతులు కలపడం ఎంతవరకు సమంజసం? నారా చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్ళి పసుపు చీర కట్టుకొని వెళ్ళింది అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్కు ఎంత ద్రోహం చేసింది, వైఎస్ఆర్ను కేసులు పెట్టేంతవరకు తీసుకు వెళ్ళింది. ఈ సంఘటనలు పులివెందుల ప్రజానీకానికి తెలియవా? అటువంటి కాంగ్రెస్ పార్టీతో దోస్తు కట్టి పసుపు చీర కట్టి ఆమె నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది అంటే ఎవరు వారసులు, ఎవరు వైఎస్ఆర్ వారసులు అని ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి. అటు తర్వాత ముఖ్యంగా వివేకానంద హత్య విషయం ఇప్పుడు హాట్ సంభాషణ జరుగుతూ ఉంది. ఈ వివేకానంద హత్య విషయంగా చిన్నాన్నను చంపింది ఎవరు కడప జిల్లా పులివెందుల ప్రజానికానికి పూర్తిగా తెలుసు. చిన్నాన్నను చంపిన విషయంలో ముఖ్యంగా ఎవరి పాత్ర ఉంది? వారు బహిర్గతంగా తిరుగుతూ ఉన్నారు. వారు ఎన్నో ఆరోపణలు నా మీద కూడా గుప్పిస్తూ ఉన్నారు. బహిర్గంగా బహిర్గతంగా తిరుగుతూ ఆరోపణలు గుప్పిస్తూ అటువంటి దోషులకు మా అక్కా చెల్లెళ్ళు సపోర్ట్ చేయడం ఎంతవరకు సమంజసం అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉంది అని పులివెందుల ప్రజానికం చర్చించుకోవడం గమనార్హం. ఇకపోతే ఇంకొక అంశం, మా చిన్నాన్నకు రెండో పెళ్లి అనే అంశాన్ని కూడా అయ్యింది కదా, రెండవ పెళ్లి మా చిన్నాన్నకు అనే అంశాన్ని కూడా లేవనెత్తాడు జగన్మోహన్ రెడ్డి. అటు తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డిని ఆయన కొనియాడారు. అసలు వైఎస్ అవినాష్ రెడ్డికి ఏమీ తెలియదు, చిన్నాన్న హత్య విషయంలో వైఎస్ అవినాష్ రెడ్డి అమాయకుడు, ఆయనకు చాలా చిన్న వయసు, నాకన్నా చిన్న వయసు, చిన్న పిల్లాడు, చిన్న పిల్లాడు రాజకీయ జీవితాన్ని నాశనం చేసేందుకు ఆయన్ను మా చిన్నాన్న కేసులో ఇరికించే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఇక ఇటువంటి విషయాలను మాట్లాడుతూ పులివెందుల అభివృద్ధి గురించి, పులివెందులలో జరుగుతున్న పరిస్థితుల గురించి, పులివెందుల రాజకీయం గురించి, పులివెందుల ప్రజానికానికి ఏదో సంకేతం ఇవ్వాలి అనే ఉద్దేశంతో, ఏదో పులివెందుల ప్రజానికాన్ని నమ్మించాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంభాషించాడు అనేది ఇది కూడా పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అటు తర్వాత ముఖ్యంగా ఇదే అంశంపై సునీత, అదే హత్యగావింపబడ్డ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత, ఆమె విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసింది. దోషిగా ఉన్నటువంటి, అదే నిందితులుగా ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడా? చిన్న పిల్లోడు అయితే స్కూలుకు పంపించాలి కదా, స్కూలుకు పంపించే చిన్న పిల్లోని మీరు ఎంపీగా గెలిపిస్తారా? ఎంపీ అంటే ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది, ఎటువంటి రాజకీయవేత్త పందా కొనసాగుతుంది ఎంపీ అంటే? చిన్నపిల్లాడు అని అన్న చెప్పడం సమస్య సమంజసం కాదు అని వ్యంగ్యంగా మాట్లాడింది సునీత. అటు తర్వాత ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో గులకరాయి విషయంగా కూడా ఆమె లేవనెత్తింది. అన్నకు గాయం అయ్యింది, ఆ గాయం మానాలి అంటే నా యొక్క డాక్టర్ సలహా, నేను డాక్టర్ను, ఆ గాయం మానాలి అంటే బ్యాండేజ్ అనేది తీసేసేయాలి, లేకుంటే పెద్ద డ్యామేజ్ అవుతుంది. ఎందుకు అంటే ఆ గాయానికి గాలి వెలుతురు తగలాలి, గాలి వెలుతురు తగిలితేనే ఆ గాయం మానుతుంది. బ్యాండేజ్ ఉంటే ఇంకా గాయం ఎక్కువ అవుతుంది. ఒక డాక్టర్గా నేను సలహా అన్నకు ఇస్తూ మొత్తం ప్రజానికానికి కూడా ఇదే సలహా ఇస్తున్నా. దెబ్బ తగిలితే బ్యాండేజీ వేయకూడదు, గాలి వెలుతురు తగిలితే గాయం వెంటనే మానుతుంది అనేది అన్నతో పాటు ఆంధ్రప్రదేశ్ జనానికి కూడా నేను ఒక డాక్టర్గా సలహా ఇస్తున్నా అని మాట్లాడింది సునీత. ఇది ఇలా ఉంటే సునీత తల్లి అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి సతీమణి అయినటువంటి సౌభాగ్యమ్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈరోజే లేఖ రాయడం, ఆ లేఖ విషయంగా ఆమె ప్రస్తావన చేయడం, వివేకానంద హత్య విషయంగా ఆమె ఆ లేఖలో వివరించడం, అసలు ముఖ్యమంత్రికి బాధ్యత ఉంది కదా, ఒక బంధువుగా పక్కన పెడితే హత్య గావింపబడ్డ మీ నాన్న ఒక్క ఒకసారి మరణించడం నువ్వు ఎంత బాధ, నీకెంత బాధ తగిలింది, ఆ బాధ సునీతకు ఉంటుంది కదా, ఆ బాధ నాకు ఉంటుంది కదా, ఒకసారి నువ్వు బంధువు కాకుండా ముఖ్యమంత్రి స్థానంలో ఆలోచించు అని ఒక లేఖ రాసి ఆ లేఖలో ఇంకా కొన్ని అంశాలను ఆమె పొందుపరిచింది. ఈ విధంగా వివేకానంద సతీమణి సౌభాగ్యమ్మ కూడా ఈరోజే లేఖ లేఖ రాయడం ఇది పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఇది ఇలా ఉండగా ముఖ్యంగా నామినేషన్ల పర్వం ముగిసింది కనుక ఈ నామినేషన్ల పర్వంలో బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి విషయానికి వద్దాం. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి విషయానికి వస్తే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కూడా నిన్న నామినేషన్ దాఖలు చేశాడు. నామినేషన్ నామినేషన్ దాఖలు చేసే ముందుగా ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి భారీగా ర్యాలీగా కార్యకర్తలతో నాయకులతో తరలి వచ్చారు. ఆయనకు చుట్టుపక్కల గ్రామాల నుంచి మండలాల నుంచి జనాలు తరలి తరలి రావడం, నాయకులు కార్యకర్తలు విపరీతంగా పాల్గొనడం ఈ నామినేషన్ పర్వం సక్సెస్ అయినట్లే అని చాలామంది తెలుగు తమ్ముళ్ళు చర్చించుకుంటూ ఉన్నారు. ఇది ఇలా ఉండగా నామినేషన్ అయినంత నామినేషన్ అయిన అనంతరం బీటెక్ రవి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు. బీటెక్ రవి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఏం మాట్లాడాడు బీటెక్ రవి అంటే, ముఖ్యంగా ఆయన ఎన్నికల తతంగం గురించి మాట్లాడాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఎన్నికలు వచ్చాయి. పులివెందుల విషయానికి వస్తే వైఎస్ కుటుంబీకులు ఎప్పుడు రాజకీయంలో ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి స్వచ్ఛమైన ఎన్నికలు జరగలేదు. ప్రతి ఎన్నికల్లో వైఎస్ కుటుంబీకులు రిగ్గింగ్ చేయడం, సైక్లింగ్ చేయడం, అటు తర్వాత దొంగ ఓట్లు వేయించడం, దౌర్జన్యాలు చేయడం, ఏదే తతంగం తప్ప స్వచ్ఛందంగా జనాలు వచ్చి ఓట్లు వేసిన పాపాన లేదు అని వ్యంగ్యంగా మాట్లాడాడు బీటెక్ రవి. అదే కుప్పం విషయానికి నారా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయన స్వచ్ఛందంగా తమ నియోజకవర్గంలోని ఓటర్లకు స్వతంత్రాన్ని ఇచ్చారు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసే కార్యక్రమాన్ని కొనసాగించారు. నారా చంద్రబాబు నాయుడు మాదిరిగా పులివెందుల్లో కూడా ఈసారి స్వచ్ఛందంగా ఓట్లు వేయిస్తే రిగ్గింగు, అటు తర్వాత సైక్లింగ్ దౌర్జన్యం లేకుండా ఓటు ఎవరి ఓటును వాళ్ళు సద్వినియోగం చేసే విధంగా పోలింగ్ బూతుల వద్ద అవకాశం కల్పిస్తే తెలుస్తుంది ఎవరిది విజయం అని బీటెక్ రవి ఓ సంకేతం ఇచ్చిన ఇచ్చినట్లు ఉంది. అదేవిధంగా ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే బీటెక్ రవి మాట్లాడిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఈ ఎన్నికల తతంగం, అదే ప్రతిసారి ఎన్నికలు జరిగే తతంగం, ఇది డైరెక్ట్గా ఈసీల దృష్టికి వెళ్ళే విధంగా మాట్లాడా, అటు తర్వాత పోలీస్ అధికారుల దృష్టికి వెళ్ళేటట్టు మాట్లాడా, అటు తర్వాత పులివెందుల ప్రజానీకానికి ఏం సింటమ్ ఇస్తూ ఉన్నాడు? నిర్భయంగా ప్రశాంతంగా ఓట్లు జరిగితే బీటెక్ రవి గెలుస్తాడా? ప్రతిసారి ఎన్నికలు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అనే సంకేతం పులివెందుల ప్రజా ప్రజానీకానికి ఇచ్చే ప్రయత్నం బీటెక్ రవి చేసినట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ నామినేషన్ల పర్వం, ప్రధాన పార్టీల నామినేషన్ల పర్వం పులివెందుల నియోజకవర్గంలో ముగిసింది. పులివెందుల నియోజకవర్గంలో నామినేషన్ల పర్వం ముగియడంతో ఇక్కడ ఈ నామినేషన్లు వేసే సందర్భంగా పలు మాటల తూటాలు పేల్చడం, ఆ మాటల తూటాలతో మొత్తం పులివెందుల ఆంధ్రప్రదేశ్కు ఫుల్ మీల్స్గా, అదే ఫుల్ మీల్స్ మనం అంటూ ఉంటాం. హోటల్కు వెళ్ళి ఎవరైనా ఒక వ్యక్తి ప్లేట్ మీల్స్ తింటే కడుపు నిండదు, ఫుల్ మీల్స్ తింటేనే కడుపు నిండుతుంది అని, నేను ఫుల్ మీల్స్ తింటా అని అంటాడు. ఫుల్ మీల్స్ తింటేనే అతనికి సంతృప్తి. ఆ ఫుల్ మీల్స్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో నా ముఖ్యంగా పులివెందుల్లో ఈ చర్చ, ఎన్నికల చర్చ, నామినేషన్ల చర్చ, ముఖ్యంగా పులివెందుల్లో నామినేషన్ల పర్వం, సంభాషణలు, మాటల తూటాలు, ఎద్దేవాలు, ఆరోపణలు అన్నీ కూడా ఫుల్ మిల్స్ మాదిరిగా పులివెందుల ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఫుల్ వార్తలుగా కొనసాగింది ఈ నామినేషన్ల పర్వం అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.